హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? జొన్న పిండితో దోశ. ఇది చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా హ్యాపీగా తినచ్చు అనమాట. హెల్తీ రెసిపీ ఇది. మెయిన్గా అయితే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు నేను జొన్న పిండి అనేది తీసుకున్నా. ఇది జొన్నలు తెచ్చి ఇంట్లో ఆడించిన పిండి అండి. మీరు బయట కూడా తీసుకోవచ్చు, ఆ పిండి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కప్పు ఆనియన్స్ అండి. అంటే ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అవి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు అవి కూడా వేసి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసి అది బాగా పిండి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఆనియన్, పచ్చిమిరపకాయలు, సాల్ట్ అంతా పిండిలోకి బాగా మిక్స్ అవ్వాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి మనం ఒక కప్పు వాటర్ అనేది వేసుకొని అది కూడా మంచిగా పిండి అనేది ఉంటలు కట్టకుండా ఈ మాదిరిగా కలుపుకోవాలి. మీరు విస్కర్తోనే కాకుండా చేత్తో అయినా కలపచ్చు, లేకుండా ఉంటే స్పూన్తో అయినా కలిపేసుకోవచ్చు. కాకపోతే ఉంటలు అయితే కట్టకూడదు. ఇలా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే కొంచెం పిండి అనేది గట్టిపడి ఉంటుందండి. దీంట్లోకి ఇంకో కప్పు వాటర్ అనేది వేసుకోవాలి. అది కొంచెం మిక్స్ చేసుకొని ఇంకొక కప్పు అనేది వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు పిండికి 3 కప్పులు వాటర్ అనేది వేసుకోవాలి. ఇది కరెక్ట్ కొలతండి. మనం తాగేదానికి మజ్జిగ అనేది చిలకొట్టుకుంటాం కదా, అలా పల్చటి మజ్జిగలాగా ఉండాలి పిండి అనేది. ఇలా కలుపుకునింది చూస్తే చూడండి ఎంత పల్చగా ఉంది కదా. దీనికి గరిటె పెడితే వేసుకునే దానికన్నా ఇలా గిన్నె పెట్టుకొని వేసుకుంటే కింద నుండి మొత్తం పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ దోశల పెనం అనేది పెట్టుకొని ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకొని టిష్యూతో బాగా తుడిచేసుకోవాలి. తర్వాత ఆ పిండి అనేది మళ్ళీ ఒకసారి బాగా కింద నుండి పైకి అట్లా మిక్స్ చేసుకొని మామూలుగా అంచులెమ్మటి వేసుకోవాలన్నమాట. ఇది వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి స్టవ్ అనేది. ఇలా పెడితేనే మంచిగా కాలుతుందనమాట. కాల్చుకునేటప్పుడు కూడా కొంచెం స్టవ్కి ఇరుపక్కల మొత్తం కాల్చుకోవాలండి. మనం పక్కకు పెట్టుకుంటా. దీనికి కొంచెం ఆయిల్ కూడా జాస్తినే పడుతుంది. అది కాలిన తర్వాత చూడండి, మనకు షేప్ అనేది షేప్తో ఇంపార్టెంట్ కాదండి. మీకు షేప్ రాలేదని కూడా అనుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే బాగుందండి. హెల్తీ రెసిపీ కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కాబట్టి కొంచెం షేప్ అనేది షేప్ అవుట్ అవుతుంది. మనకు షేప్ అనేది ఇంపార్టెంట్ కాదు, టేస్ట్ అనేది ఇంపార్టెంట్. మిగిలిన పిండి కూడా సేమ్ అదే మాదిరిగా మంచిగా వేసుకున్నప్పుడల్లా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. దోశ అనేది చాలా ఈజీగా, టేస్టీగా, ఎటువంటి పిండి కలపకుండా, ఎటువంటి పిండిలు నానబెట్టకుండా చేసుకోవచ్చు అనమాట. ఇది వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. కాకపోతే ఆయిల్ అనేది వేస్తామంతే, ఆయిల్ అనేది వేస్తేనే కమ్మగా ఉంటుంది. ఇక్కడ నేను శనగ్గింజల చట్నీ అంటారు కదా, దాంతో సర్వ్ చేసుకున్నా. దీంట్లోకి పెరుగు అయితే సూపర్ కాంబినేషన్ అండి. పెరుగుతో నేనైతే తిన్నానమాట. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching friends. Bye bye.